కానీ ఎవరికైనా కనిపిస్తే ఇక్కడ మనకు మనుషులు గణపతి ఉండగా భయం ఎందుకండి బాబు. అమ్మా ఎవరన్నా చిన్న బాబు అమ్మా లోనికి వెళ్ళి మూల విరాట్ని దర్శించుకుని అలా బయటికి వెళ్ళిపోండి అమ్మా. అటు నుంచి దారి ఉందమ్మా, గేట్ ఉంది గుడి పక్క. భక్త మహాశైలారా అమ్మా ఇక్కడ దర్శనం అమ్మా ఒక్క 2 నిమిషాలమ్మా, ఒక్క 2 నిమిషాలు దర్శనం. అమ్మా లోన మూల విరాట్ దగ్గరికి వెళ్ళండి అమ్మా. లోన అమ్మా లోన ప్రసాదం అది ఇస్తున్నారు, లోనకి వెళ్ళిపోండి. లోన దర్శనం చేసుకుని ఆలయం పక్కనే వేరే గేట్ ఉంటుంది, గేట్ నుంచి బయటకు వచ్చేయచ్చు. అమ్మా లోనకి వెళ్ళి మూల విరాట్ని దర్శించుకోండి అమ్మా, అక్కడ ప్రసాదం అది ఇస్తున్నారు. భక్త మహాశయులారా, మన ఏలూరు కూరగాయల వర్తక సంఘం ఆధ్వర్యంలో గత 43 సంవత్సరాలుగా ఈ శ్రీ మహాలక్ష్మి గెలుచుకోండి. ఎంట్రన్స్ లో ఉంది చూడండి, శ్రీలక్ష్మి పూర్తిగా ఉంటుందండి. భక్త మహాశయులారా, మన ఏలూరు కూరగాయల వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో గత 43 సంవత్సరాలుగా
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఇది మన అందరి కార్యక్రమం, అందరూ క్రమశిక్షణతో చేసుకుందామని దైవ కార్యక్రమం.
శ్రీ వరసిద్ధి వినాయక దేవతా నమః.
మన ఏలూరు కూరగాయల వర్తక సంఘం ఆధ్వర్యంలో గత 43 సంవత్సరాలుగా ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
నమస్కారాన్ని సమర్పయామి. యాని కాని చ పాపాని చ జన్మాంతరకృతాని చ తాని తాని పదే పదే పాపోహం
అలాగే స్వామివారి మహాప్రసాదం మహాలడ్డు 350 కేజీలు పేరే శ్రీ మహాలక్ష్మి అండి. మీ డ్రాలో శ్రీ మహాలక్ష్మి గెలుచుకోండి.
అనురాధానామధేయస్య శాంతకుమార్యనామధేయస్య రాజేష్ నామధేయస్య లావణ్యనామధేయస్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిద్వారా సర్వదా సర్వకార్యేషు చ దిగ్విజయితా సిద్ధిద్వారా సమస్త కార్యానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఎంట్రన్స్ లో ఉంది చూడండి. ఏలూరు జనసేన పార్టీ నాయకులు అలాగే పార్టీ ఇన్ఛార్జ్ జిల్లా అధికార ప్రతినిధి శ్రీ రెడ్డప్పనాయుడు గారు దర్శనానికి వచ్చారండి.
ఓం యో వేద బ్రహ్మణో వేద పురుషేణాభ్రాన్మవేం భవతి సదాయు పురుషస్సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వామివారి ఆయన అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. ఉత్సవాలు జరుగుతుంది. అందులో భాగంగా స్వామివారికి నిత్యం ప్రతినిత్యం విశేష పూజలు అలంకరణలు.
మా లోనికి వెళ్ళండమ్మా, లోన మూల విరాట్ని దర్శనం చేసుకోండి. లోన ఆలయం వద్ద తీర్థప్రసాద పంపిణీ జరుగుతుంది. భక్త మహాశయులారా, మన ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అనుగ్రహం ఆయనకు ఉండాలని కోరుకుంటున్నాం. భక్త మహాశయులారా, స్వామివారిని దర్శించుకుని లోన ఉన్న మూల విరాట్ని కూడా ఒక్క రూపాయి చెల్లించి లక్కీ డ్రా ద్వారా గెలుపొందండమ్మా. చేద్దాం అనుకున్నాం అనగానే స్వామి తపన ఫౌండేషన్ మహాలడ్డు 101 రూపాయి అమ్మా. 350 కేజీల మహాలడ్డు, శ్రీ గణపతి స్వామి వారి 350 కేజీల మహాలడ్డు. లడ్డు పేరు శ్రీ మహాలక్ష్మి. 350 కేజీల మహాలడ్డు, 350 కేజీలు. స్వామివారి ఈ సంవత్సరం మనకి ఇద్దరు సేవకులు వచ్చారు ఆయన కోసం. పైన ఉన్నారు చూడండి, హనుమంతుడు, గరుత్మంతుడు. ఆయనకి ప్రదక్షిణ చేస్తున్నారు చూడండి అమ్మా. ఎక్కడా కూడా చూసుంటారు మన మార్కెట్ లో ఉన్నంత విచిత్రంగా స్వామివారు చేసుకోవాలి. అలాగే 350 కేజీల లడ్డు అమ్మ, శ్రీ మహాలక్ష్మి, 101 రూపాయి, 101 రూపాయి చెల్లించి లక్కీ డ్రా ద్వారా గెలుపొందండి. ఎల్లపు సూరిబాబు గారు వచ్చారండి, స్వామివారికి మహాదాత అయిన. మూల విరాట్ని కూడా దర్శనం చేసుకోండి అమ్మా. లోన ఉందండి స్వామివారి బాలరాజు విగ్రహం. అలాగే ప్రముఖ వ్యాపారస్తులు నిమ్మకాయల రమణ గారు మన స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. భక్త మహాశయులారా, లోనకెళ్ళి మూల విరాట్ని దర్శించుకోండి అమ్మా. లోన తీర్థ ప్రసాదాలు లోన ఇస్తున్నారు.
రూపాయలతో సొంతం చేసుకునేటటువంటి అవకాశం ఉంది కాబట్టి 101 రూపాయికి 60 బాబు ఒకసారి ఆపండి.
బాబు మైక్ సరి చేయమనండి. మీ పిల్లల పుట్టినరోజు, పెళ్లి వేడుకలు, అలాగే పెద్దల పేరు మీద ఎవరైనా భోజనం పెట్టాలనుకున్న వారు కమిటీ వారిని సంప్రదించి పేరు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే లడ్డూ మహాప్రసాదం 108 కేజీల మహాలడ్డూ ప్రసాదం 101 రూపాయలతోటి బతుకమ్మ వైఖరి కార్యక్రమాలు గత 12 సంవత్సరాలుగా ఈ ప్రాంగణంలో స్వామివారు మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. విరాళాలు ఇచ్చి క్యూ లైన్లో ఉన్నవారు ముందుకు నడవాలి, ప్రసాదం తీసుకుని వెళ్ళాలి. క్యూ లైన్లో ఉన్నవారు ముందుకు వెళ్ళాలి. భక్త మహాశయులకు విజ్ఞప్తి, 108 కేజీల మహాలడ్డు ప్రసాదం ఏలూరు స్వీట్ మీద 101 రూపాయలతోటి మీరు సొంతం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి 108 కేజీల మహాలడ్డు ప్రసాదం లాటరీ ద్వారా పొందేటటువంటి అవకాశం ఉంది. ఆ లడ్డు ప్రసాదం 101 రూపాయి లాటరీ ద్వారా స్నేహితులకి బంధువులకి అందరూ దక్కుతుంది కోరుతా ఉన్నాం.
స్వామివారికి ఆరాధన చేస్తాం. ప్రార్థనా శ్లోకాన్ని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం సర్వవిఘ్నం. ఆ శుక్లాంబరధరం తెల్లని వస్త్రములు ధరించిన వాడు అంటూ ఆరాధన చేస్తూ ఆయన విష్ణు స్వరూపుడు. ఇంకా పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం కథం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. తన పుత్రుని యొక్క ముఖాన్ని చూసిన తక్షణం పార్వతీదేవి ముఖం కూడా ఆ ఎన్నో భక్తులకు ఇచ్చినటువంటి వాడు తం భక్తానం అటువంటి వాడు గొప్ప రహస్యం. ఈ కారణం చేత అటువంటి విఘ్నేశ్వరుని భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో ఇక్కడికి వస్తే దర్శనం చేసుకోవడం.
101 రూపాయలకి మీ పుట్టినరోజు, మీ పిల్లల పుట్టినరోజు, పెళ్లి వేడుకలు, అలాగే పెద్దల పేరు మీద ఎవరైనా భోజనం పెట్టాలనుకునేవారు ఇటువంటి కార్య ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఏలూరు నగర ప్రముఖ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి కొత్త మధు గారికి, కొత్త మనోజ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సెల్ ఫోన్లు కాజేయడానికి చూస్తా ఉన్నారు. సెల్ ఫోన్లు జాగ్రత్త పెట్టుకోవాలి, దయచేసి మీ వస్తువులను జాగ్రత్త పెట్టుకోవాలి. లాటరీ ద్వారా పొందేటటువంటి అవకాశాన్ని కల్పిస్తా ఉన్నారు. కేవలం 101 రూపాయితోటి లాటరీలో గెలుపొందేటటువంటి అవకాశం ఉంది కాబట్టి 101 రూపాయితోటి 108 కేజీల మహాలడ్డు ప్రసాదం సొంతం చేసుకునే అవకాశం. మనం అనేక రకాలుగా అనవసరమైన ఖర్చులు పెడతా ఉంటాం, వినోద కార్యక్రమాలకి అనవసరమైన ఖర్చులు పెడతా ఉంటాం. దైవ కార్యం చెల్లించండి. స్వామివారి ఆశీస్సులతో మనకి దక్కవచ్చు, లేదంటే మన పక్కన ఉన్న వారికి ఎవరికో వారికి దక్కవచ్చు. మనం ఒక నలుగురికి భోజనం పెట్టామనేటటువంటి తృప్తి ఉంటుంది కాబట్టి దయచేసి వచ్చేటటువంటి భక్తులు మీ వస్తువులను మీరు జాగ్రత్త పరచుకోవాలి దయచేసి.
బి ఆదిప్రసాద్కి మాకు అత్యంత సన్నిహితులు, ఆప్తమిత్రులైనటువంటి మా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి బి ఆదిప్రసాద్ గారు వారిని మన కమిటీ సభ్యులు సాదరంగా స్వామివారి వద్దకు ఆహ్వానించాలని కోరుతున్నాను. విఘ్నేష్ కంపల్సరీ వన్ పోలీసు వారికి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ వేలాపల్లి గణపతి కమిటీ మా యొక్క ఆహ్వానం మేరకు ఇచ్చినటువంటి.